నా పేరు డాక్టర్ రమేష్ కిషోర్, జిల్లా వైద్య సమన్వయాధికారి, District Coordinator of Hospital Services, East Godavari. ఈరోజు ఇప్పుడు మన సెకండ్ వేవ్ అనే నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో already number of cases report అవుతూ ఉన్నాయి. అందులో భాగంగా ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాలో ప్రముఖంగా RAJAHMUNDRY లో చుట్టుపక్కల ఈ సబర్బ్స్లో అలాగే కొన్ని విద్యా సంస్థల్లో కరోనా వ్యా మొదలైంది అనే దాని మీద చాలా డీటెయిల్డ్గా కలెక్టర్ గారు రివ్యూ చేయడం జరిగింది. ఈ పిల్లలు అనేది కరోనా పాజిటివ్ రావటం అనేది వాస్తవము. అయితే లక్కీగా ఏంటంటే వీళ్ళందరూ ఎసిమ్టమాటిక్గా ఉన్నారు, సిమ్టమ్స్ లేవు. మైల్డ్గా కొంతమందికి జలుబు, కొద్దిగా ఫీవర్గా ఉందనేది నోటీస్ చేయడం జరిగింది. అప్పుడు వాళ్ళకి టెస్ట్ చేయిస్తే ఆ టెస్ట్లో కరోనా పాజిటివ్ రావడం జరిగింది. మళ్ళీ దాన్ని ఆర్టీపీసీఆర్ టెస్ట్ ద్వారా కన్ఫర్మ్ చేయడం జరిగింది. మనము రెండు ఇరవై రెండో తారీఖుకి చూసుకుంటే ఆ రోజుకి నూట అరవై ఎనిమిది మంది పాజిటివ్స్ ఉండటం అనేది తిరుమల హాస్టల్స్లో ఉంది, నైట్ చేశారు. తర్వాత కొంతమంది పిల్లలు వాళ్ళు బయటికి వెళ్ళిపోవటం, ఇళ్ళకి వెళ్ళడం జరిగింది కొంతమంది. ఇది ఎప్పుడైతే కరెక్ట్గా దృష్టికి వచ్చిందో వాళ్ళు వెంటనే వీళ్ళందరినీ హాస్టల్లోనే ఐసోలేషన్లో పెట్టి అక్కడే వాళ్ళకి మెడికల్ క్యాంప్ పెట్టి అక్కడే వైద్యం చేయడం జరుగుతుంది. కానీ కొంతమంది పిల్లలు నెగిటివ్ వచ్చిందని వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. తర్వాత కొంతమంది పేరెంట్స్ తీసుకెళ్ళారనేది అది ఒకటి డిస్కషన్ ఉంది బయట. ఏదేమైనప్పటికీ పిల్లలు ఎవరైతే వెళ్ళారో వాళ్ళందరూ కూడా అసిమ్టమాటిక్గానే ఉండడం జరిగింది. కొంతమంది ఇప్పుడు కొన్ని ఏరియాస్ చూసుకుంటే లైక్ తొండంగి, అలాగే ఆలమూరు, కొన్ని ఏరియాస్లో మనకి ఈ ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళ ద్వారాగా కొంత స్ప్రెడ్ అయింది అనేది ఒక అపోహ ఉంది. కాకపోతే పేషెంట్స్ అనేది ఈ కరోనా అనేది ఆల్రెడీ స్కూల్లోనే కాదు, వేరే వేరే ప్రదేశాల్లో కూడా మనకి కేసెస్ అక్కడక్కడ రిపోర్ట్ అవుతూ వస్తున్నాయి. మన RAJAHMUNDRY గవర్నమెంట్ హాస్పిటల్లో డైలీ మనము నూట యాభై దాకా టెస్టులు చేస్తే ఇంచుమించుగా పద్దెనిమిది నుంచి ఇరవై కేసులు పాజిటివ్ వస్తున్నాయి. అట్ the rate of ఒక ten percent ten percent positivity అనేది ఇప్పుడు ఇప్పుడు ఇవాళ నిన్న ఇవాళ almost three day three four days నుంచి రిపోర్ట్ అవుతూ వస్తున్నాయి. అంటే మనము ఇప్పుడు ఇది రైట్ టైం టు మనం కోవిడ్ ప్రోటోకాల్స్ అన్ని ఫాలో అవ్వాల్సిన టైం వచ్చింది. ఖచ్చితంగా ఎస్ఎంఎస్ అనేది పాటించాల్సిందే, సోషల్ డిస్టెన్సింగ్, తర్వాత మాస్క్ ధరించడం, శానిటైజర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎప్పటి నుంచో చెప్తా ఉంది WHO, రెండు వేల ఇరవైలో అంతం కాదు ఇది, మార్చిలో మొదలైనప్పటికి కూడాను ఖచ్చితంగా రెండు మూడేళ్ళు ఉంటుందనేది క్లియర్ కట్గా ప్రపంచం ప్రపంచ దేశాలందరికీ తెలియజేయడం జరిగింది వరల్డ్ Health ఆర్గనైజేషన్. అయినప్పటికీ కూడాను మన ఎకానమీ సం దృష్టిలో పెట్టుకొని మన దేశంలో ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ వరకు ముఖ్యంగా మన రాష్ట్రంలో చాలా సీరియస్ కేసెస్ వచ్చి మొత్తం తగ్గుముఖం పట్టినాయి. Almost November, December, January, February zero cases report అయినాయి మనకి. ఈ మార్చి నెలలో మనకి ఒకటి ఒకటి కేసులు రిపోర్ట్ అవుతుంది. Not only ఆ విద్యా సంస్థ, ప్రైవేట్ విద్యా సంస్థలోనే కాకుండా బయట కూడాను ఒకటి రెండు కేసులు రావటం మొదలుపెట్టింది. ఈరోజు రాజమహేంద్రవరం జిల్లా ఆసుపత్రిలో పదిహేను పాజిటివ్ కేసులు అడ్మిట్ అయి ఉన్నాయి. కాకుండా ఇంకో ఎనిమిది కేసులు పెండింగ్ రిపోర్టు, సిమ్టమ్స్ మాత్రం టిపికల్గా కరోనాతో ఉన్నాయి. అంటే not only in students, everywhere it is spreading అనేది ఒక మనం అందరం గమనించుకోవాల్సిన సమయం వచ్చింది. దానికి తగ్గట్టుగా జిల్లా యంత్రాంగం టాస్క్ ఫోర్స్ కమిటీ మీటింగ్ జరిపించారు కలెక్టర్ గారు నిన్న. అందులో పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా ఇచ్చారు. మాస్కులు వేసుకునే వాళ్ళకి ఫైన్ కూడా వేయమని నిర్ణయించడం జరిగింది. నెక్స్ట్ మన ఈ జాగ్రత్తలు, సోషల్ డిస్టెన్సింగ్ మీద అవేర్నెస్, అట్లాగే ఐఈసీ మెటీరియల్ అనేది బాగా క్యాంపెయిన్ మోడ్లో చేయమని చెప్పడం జరిగింది. ఒక పదిహేను రోజులు మార్చి ఇరవై నాలుగు నుంచి మొదలుపెట్టి పదిహేను రోజులు daily I E C activity, different different mandal లెవెల్లో టాస్క్ ఫోర్స్ మీటింగులు పెట్టి జనాల్లో అవగాహన పెంచాలనే ఉద్దేశం మీద జిల్లా కలెక్టర్ గారు మొత్తం అన్ని వీడియో కాన్ఫరెన్స్ ద్వారాగా అన్ని మండలాల్లో ఉన్న ఎంఆర్ఓస్కి మొత్తం అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఐటీడీఏలో కూడాను మనం ఇంకొకటి ఏంటంటే చిత్తూరు జిల్లాలో కూడా మనకి ఎక్కువగా రావటం, ఈ తిరుపతి మహాపుణ్యక్షేత్రంలో చాలామంది బయట జిల్లా బయట రాష్ట్రాల వాళ్ళు రావటం, ఈ ఈ స్ట్రెయిన్స్ కూడా డిఫరెంట్ స్ట్రెయిన్స్ అనేది ఒకటి కన్ఫర్మ్ అవుతుంది. U K strain and South Africa strain అని చెప్పి మనకి అవి కూడా రిపోర్ట్ అవుతున్నాయి. సో ఈ న్యూ వేరియంట్ అనేది ఇన్ఫెక్టివిటీ ఎక్కువగా ఉంటుంది. మనం అందరం కోవిడ్ వ్యాక్సినేషన్ ముమ్మరంగా చేసుకోమని చెప్పి కేంద్ర ప్రభుత్వం అలాగే హానరబుల్ సీఎం గారు సీఎం గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నలభై ఐదు ఏళ్ళు నిండిన వాళ్ళందరూ కూడాను మైల్డ్గా బీపీ, డయాబెటీస్ ఇలా ఉన్న వాళ్ళు కూడాను ఖచ్చితంగా వ్యాక్సినేషన్ వేసుకోవాలని చెప్పి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అరవై ఏళ్ళు నిధులు నిండిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వృద్ధులందరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో అందరూ వేయించుకోవాలని చెప్పారు. ఇప్పటికీ కూడా చాలామంది Health డిపార్ట్మెంట్లోనే చాలామంది వేయించుకోలేదు, ఏమో నాకు ఈ వ్యాక్సిన్ వేసుకుంటే ఏమొస్తుందని భయంతో ఉన్నారు. ఆ భయాందోళనలు గురి కాకుండా అందరూ వేయించుకోమని చెప్తున్నప్పటికీ అవాయిడ్ చేయడం జరుగుతుంది. అట్లాగే ఫ్రంట్ లైన్ వర్కర్స్, రెవెన్యూ వాళ్ళు, పంచాయతీ వాళ్ళు, municipal commissioner office, municipal workers వీళ్ళందరూ కూడాను వ్యాక్సినేషన్ కొద్దిపాటి ఓ ten to fifteen percent avoid చేయడం జరిగింది. కానీ ఇది రైట్ టైం, ప్రతి ఒక్కళ్ళు కూడా వ్యాక్సినేషన్ వేయించుకోవాలి. హార్ట్ పేషెంట్లు కానీ, ఎలర్జీ, డ్రగ్స్ ఎలర్జీ వాళ్ళు కూడా వేసుకున్నారు. ఈ చాలామంది డాక్టర్లు కూడా వేయించుకున్నారు, ఆస్తమా ఉన్న వాళ్ళు వేయించుకున్నారు, అందరూ కూడా కంఫర్టబుల్గా ఉన్నారు. కరోనా ఈ వ్యాక్సిన్ వేయించుకున్న వాళ్ళకి కరోనా ఇన్ఫెక్షన్ వచ్చినప్పటికీ కూడాను ఖచ్చితంగా వాళ్ళకి విరులెన్స్, దాని యొక్క తీవ్రత చాలా తక్కువగా ఉంటుంది. గతంలో లాగా మనము డెత్స్ నమోదు కావు అనేటువంటిది మనం కళ్ళ ముందు మనకి యాజ్ సైంటిఫిక్గా కూడా రిపోర్ట్స్ ఉన్నాయి. చాలామందికి అపోహ ఉంది, కోవిడ్ మంచిదా, కోవాక్సిన్ మంచిదా, కోవిషీల్డ్ మంచిదా అనేది. Both are equally effective. అయితే ఇప్పుడు ఎప్పుడైతే నరేంద్ర మోడీ గారు హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు వేసుకున్నారో అందరూ ఇప్పుడు కోవాక్సిన్ మీద ఎక్కువ క్రేజ్ చూపిస్తున్నారు. అదే కోవాక్సిన్ ఫస్ట్లో లాంచింగ్ అయినప్పుడు వేసుకోమంటే ఒక్కరు కూడా వేసుకోలేదు, మాకొద్దు మాకొద్దు అన్నారు. కానీ బట్ ఇప్పుడు బోత్ are equal effective, దానిలో ఎటువంటి సందేహం లేదు. యాంటీబాడీస్ రెండింటికి ఫామ్ అవుతాయి, రెండు కూడా సమానంగా పనిచేస్తాయి. అందువల్ల అందరూ కూడా ప్రజలు ఎక్కడ ఏది అందుబాటులో ఉంటే అది ఖచ్చితంగా దగ్గరలో ఉన్న ప్రతి గవర్నమెంట్ సిహెచ్సిలో పిహెచ్సిలో కూడా అందుబాటులో ఉంది వ్యాక్సిన్, కోవిడ్ వ్యాక్సినేషన్ జరుగుతుంది. అట్లాగే ప్రైవేట్ హాస్పిటల్లో కూడా అందుబాటులో పెట్టారు. ఆరోగ్యశ్రీ ఎంపానల్ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో ఇరవై ఎనిమిది ఎంపానల్ హాస్పిటల్స్ ఉన్నాయి. ఆ ఇరవై ఎనిమిది ఎంపానల్ హాస్పిటల్స్లో కూడాను రెండు వందల యాభై రూపాయలు కట్టి వాళ్ళు వ్యాక్సినేషన్ పొందవచ్చు. అట్లాగే లేని వాళ్ళు ఏమాత్రం అవకాశం ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఫ్రీగా ఖచ్చితంగా ఆధార్ కార్డు కానీ ఏదైనా ఐడి కార్డు పట్టుకుని వెళ్తే అది నమోదు చేసి వాళ్ళకి వ్యాక్సినేషన్ చేయడం జరుగుతుంది. సో ఈ కోవిడ్ అనే నిబంధనలు మళ్ళా ఆల్రెడీ మన కమిషనర్ ఫ్యామిలీ వెల్ఫేర్ గారు ఇందాక జూమ్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి కోవిడ్ నిబంధనలు గత గత సంవత్సరంలో ఏ విధంగా అయితే హాస్పిటల్స్ మనం గేరప్ అయ్యామో అదే విధంగా రెడీగా ఉండమని చెప్పి, అలాగే డిస్ప్లే బోర్డ్స్ పెట్టమని, హెల్ప్ డెస్క్ పెట్టమని, హెల్ప్ డెస్క్ మేనేజర్స్ పెట్టమని, daily data uploading, vital data అన్నీ కూడా ఆన్లైన్లో ఎంటర్ చేయమని ఇవి విషయాలని తెలియజేస్తూ ఉన్నారు. సో that means మనం సెకండ్ వేవ్ వస్తుంది, సీరియస్గా ఉంటుందని అనే భావనతో మనం అందరం ముందుకెళ్ళాలి. అందరూ తీసుకోవాల్సిన జాగ్రత్తలని తీసుకోవాలి. మనకి పబ్లిక్ ప్లేసెస్లో మనకి మేజర్ ప్రాబ్లం ఉంది. ఇంకా మనుషుల్లో చాలామంది మాస్కులు లేకుండా తిరుగుతున్నారు. సినిమా హాల్స్ అట్లాగే షాపింగ్ మాల్స్లో కూడా చాలా డిస్టెన్సింగ్ మెయింటైన్ చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. సినిమా హాల్లో ఎలాగ అవాయిడ్ చేయలేం కాబట్టి అక్కడ ఉన్నటువంటి వాచ్మెన్ వాళ్ళు గేట్ మెన్ ఉంటారు కాబట్టి without mask no entry into the cinema hall అని చెప్పి చెప్పడం చేయాలి. ప్రతి సినిమాకి సినిమాకి మధ్యలో శానిటైజ్ చేయాలి. ప్రతి వాళ్ళు కంపల్సరీగా మాస్కు శానిటైజరు అనేది ఉంచుకుంటే మనం నూటికి ఒక తొంభై శాతం అవాయిడ్ చేయడానికి వీలవుతుంది. సో ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటే మనం డెఫినెట్గా ఈ second so called second wave వస్తుంది అని అనుకున్న పరిణామం ఈ పరిణామాలు మనం ఎదుర్కోవడానికి రెడీగా ఉండాలని చెప్పేసి మనం ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.